ఏబీ ట్రైబల్ కల్చర్కి స్వాగతం. ఈరోజు నేను కట్టెల కోసమని అడవిలో వచ్చినప్పుడు నాకైతే కొన్ని మష్రూమ్స్ కనిపించాయి. చూడండి, అయితే చాలా బాగున్నాయి. అవి ఎలా ఉన్నాయంటే చూసారా, ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్లో వాటర్ అయితే వర్షంలో వచ్చిన వాటర్ అయితే స్టాక్ ఉండిపోయింది. చూడండి ఎంత బాగుందో. మీరు ఎప్పుడైనా చూసారా? చూసుంటే తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇదిగోండి, ఓ వాటర్ అన్నీ పోతున్నాయి, చాలా బాగున్నాయి. ఈ పూలులాగా కనిపిస్తున్నాయి కానీ పూలైతే కాదు. మీరు వీటిని ఏమని పిలుస్తారో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అడవిలో వెళ్తే మీకు ఎంతమందికి ఇలాంటి మష్రూమ్స్ కనిపించే ఉంటాయో తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నవారైతే, మన వీడియోస్ని చూస్తున్నవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.